Hi friends, welcome to our channel. Cine నటుడు నరేష్ ఎలాంటి పాత్ర చేసినా దానికి 100కి 100% న్యాయం చేస్తుంటారు. అందుకే యువ దర్శకులు ఆయన కోసం మంచి మంచి పాత్రలు డిజైన్ చేస్తూ వస్తున్నారు. ఓటీటీల కోసం కూడా మంచి మంచి కంటెంట్ చేస్తూ వస్తున్నారు నరేష్. ఇక తాజాగా ఆయన ప్రధాన పాత్రలో రూపొందిన మరో ఓటీటీ మూవీ వీరాంజనేయులు విహారయాత్ర. మరి ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దేనికి, టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. దర్శకుడు అనురాగ్ పలుట్ల చిన్న పాయింట్ను తీసుకొని ఎంగేజింగ్గా ఆవిష్కరించే ప్రయత్నం చేశాడు. లాజిక్ విషయంలో ఇతను తీసుకున్న శ్రద్ధ అయితే బాగుంది. ఇతను డిజైన్ చేసిన ప్రతి క్యారెక్టర్కి ఒక ఆర్క్ ఉంటుంది. అందువల్ల సినిమా చూస్తున్న ప్రేక్షకులు వెంటనే ఆ పాత్రకి కనెక్ట్ అవ్వగలుగుతారు. ఫస్ట్ హాఫ్ ఎంటర్టైనింగ్గా నడిపించాడు. కొన్ని చోట్ల స్లో అనిపించినా ఫస్ట్ హాఫ్ అయితే బోరు కొట్టదు. అయితే సెకండ్ హాఫ్ కూడా అదే విధంగా ఎంటర్టైనింగ్గా సాగుతుందేమో అనుకుంటే దాన్ని పూర్తిగా ఎమోషనల్గా నడిపించాడు. అందువల్ల ఫస్ట్ హాఫ్తో పోలిస్తే కొంత ల్యాగ్ అనే ఫీలింగ్ కలుగుతుంది. అయినప్పటికీ ఇది ఓటీటీ సినిమా కాబట్టి పర్వాలేదులే అనుకుంటూ పాస్ మార్కులు పడిపోతాయి. సినిమాటోగ్రఫీ బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా పర్వాలేదు. నిర్మాణ విలువలు కూడా కథకు తగ్గట్టు బాగానే ఉన్నాయి. అయితే వీరాంజనేయులు విహారయాత్ర ఎంటర్టైన్మెంట్, ఎమోషన్స్ కలగలిపిన ఓ timepass OTT movie. Second half కొంత ల్యాగ్ అనిపించినప్పటికీ ఓటీటీ మూవీ కాబట్టి ఈ వీకెండ్కి ఒకసారి హ్యాపీగా అయితే ట్రై చేయొచ్చు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.